కొన్నిసార్లు దైవజనులు అవ్వచ్చు, ప్రవచనాలు అవ్వచ్చు, ఏదైనా సరే నువ్వు సరిగ్గా నీ మనసాక్షి ఉంటేనే అది తప్ప కాదా తెలుసుకుంటావు మనసు వచ్చే మాట. లేకపోతే చాలా డేంజర్ అది మాట. నేను మళ్ళా చెప్తున్నాను, దేవుడు మనతో మాట్లాడినా అంతెందుకు, ఇక్కడ కృపావరాలు ఉన్నాయి కదా, మీకు చెప్తా ఈ సంఘం గురించి. కృపావరాలు ఉన్నారా ఇక్కడ? ఈ కృపావరాలు ఐదుగురు ఆరుగురు ప్రార్థన చేస్తున్నారు ఇక్కడ. వీళ్ళందరూ మనసాక్షి ఒకటేనా కాదా? ఆత్మ ఒకటేనా? వరం దేవుడిచ్చిందేనా? Very good. వరం దేవుడిచ్చిందే, దేవుని ఆత్మ ఉంది. మనసాక్షులు వేరు వేరు అనేది చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. దీన్ని బట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే జాగ్రత్తగా ఉండండి. మీకు చాలామంది వీళ్ళిద్దరు కృపావరాలు చూడండి, వీళ్ళిద్దరు కృపావర కృపావరాలు ఉన్నాయి, దేవుడిచ్చిందే, వీళ్ళిద్దరు దేవుడు ఉన్నాడు. రైట్. ఈవిడుంది, ఈవిడుంది, ఈవిడ దగ్గరికి నువ్వు వచ్చావు. నువ్వు వస్తే ఈవిడికి దేవుడు నీలో పాపం చూపించాడు, తప్పు చూపించాడు. చూపించగలడా దేవుడు? చూపించగలడు. తప్పు చూపించాడు. ఈవిడికి కూడా సేమ్ తప్పు చూపించాడు. అదే ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తున్నారు, నీలో ఉన్న తప్పుని వీళ్ళిద్దరికి చూపించారు తప్పు. ఇప్పుడు తప్పు చూపించాడు దేవుడు, మిగతా అంతా ఇంకేం చెప్పలా, తప్పు చూపించాడు అంతే. ఇలా జ్ఞానము ఇలా మనసాక్షిని బట్టి ఎలా ఉంటుందో తెలుసా? ఈవిడ కనుక ఒక రకంగా అర్థం చేస్తుంది అనుకో, అంటే ఒక బోధ ఒక బోధ ఉందనుకో, నేను రెండు బోధలు చూపిస్తాను చూడండి. ఈవిడ గురించి తప్పుని వీళ్ళిద్దరికి చూపించారు. ఫస్ట్ ఈమె మాడుతుంది, ఈమె మాడుతుంది, ఈమె మాడుతుంది. ఫస్ట్ ఈమె ఈవిడ మాట్లాడుతుంది, చిన్న బిడ్డ చక్కగా ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతుంది. సో ఈవిడికి దేవుడు తప్పు చూపించారు ఈవిడలో. చూడు అక్క, సిస్టర్, మీరు ఒక తప్పులో ఉన్నారు, పాపంలో ఉన్నారు, దేవుడి కోపం వస్తుంది, ఏడింతల శిక్ష వస్తుంది మీ మీదకి, మీ తప్పులో నుంచి బయటికి రావాలా? ఇంతకాలం చర్చికొచ్చి మీరు ఏం చేస్తున్నారు? చేతిలో బైబిల్ ఏది? బైబిల్ తేలేదు, మీరు ముసుకేసుకోలేదు, సమర్పించుకోలేదు మీరు ఇంకా. ఎందుకంటే ఎందుకు వస్తారు? అందుకని సమర్పించుకోవాలా. అల్లికలు మనకొద్దు, ఎరబోసుకున్నావేంటి? దేవుడికి మహిమకరంగా లేవు అసలు, అందుకని పాపంలో ఉన్నావు, మీరు సరిగ్గా లేరు, దేవుడు మిమ్మల్ని క్షమించలేడు. ఎంతకాలం నేను చర్చికొచ్చి? పదేళ్ళు, పదేళ్ళ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? ఈ కొంటది మామూలుగా ఉండదు. ఆ బోధ ఎందుకు? ఆ మనసాక్షిని బట్టి. రైట్. ఇది ఒక బోధ. ఇది ఇలా జరుగుతున్నాయి. తర్వాత నువ్వు ఇటు రా, నువ్వు ఇటు, ఇది అయిపోయింది. సేమ్ తప్పు ఈవిడ ఈవిడ ఎట్ట మాడుతుంది అనుకుందాం, నేర్చుకుంది, సత్యం నేర్చుకుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో. సిస్టర్, మీరు ఒక తప్పులో ఉన్నారంట, దేవుడు నాకు చూపిస్తున్నారు, కానీ ఒకటి గుర్తుంచుకోండి, నా దేవుడు ఎంత మంచోడు అంటే సిస్టర్, ఆ తప్పులో నుంచి కూడా దేవుడు మీకు సహాయం చేస్తాడు సిస్టర్, బయటికి తీసుకురావడానికి. మీరు దేవుడిని నమ్మండి. మీకు మాట చెప్తాను సిస్టర్, మీలో ఉన్న తప్పు దేవుడు తెలుసుకోవడం మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు సిస్టర్. దేవుడు ఎంత మంచివాడో ఆలోచించండి. కూర్చోండి. ఎట్టుంది ఇది? రెండు అదే కృపావరాలు మాట దేన్ని బట్టి వచ్చింది? మనస్సాక్షి. ఈవిడి మనసాక్షి అది, ఈవిడి మనసాక్షి అది. ఒకటి ఖండించేది, తగ్గొట్టేది, ఇంకోటి ఆదరించేది.